హాయ్ అండి, ఉసిరికాయ రైస్ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఉసిరికాయలన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజను సపరేట్ చేసేసి తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఆనియను, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా ఇందులోనే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు వేరుశెనగ గింజలు వేసుకొని వేయించుకోవాలి. వేరుశెనగ గింజలు వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్కి కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. తర్వాత ఇందులోనే కొద్దిగా పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది కాస్త వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయనంతటిని దీంట్లోకి వేసుకోవాలి. దీనిని ఈ ఆయిల్లోనే బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేలాగా బాగా వేయించాలి.
ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేలాగా వేయించుకోవాలి అంతవరకు. తర్వాత ఇందులో కొద్దిగా మెంతి పొడి, ఇది పులుపును తగ్గించి టేస్ట్ బాగుంటుంది, ఒక చిటికెడు వేసుకోవాలి. తర్వాత చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకొని ఒక వారం రోజుల పాటు కూడా స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు రైస్లో కలుపుకొని తినచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇలా వెల వెడల్పాటి గిన్నెలోకి అన్నాన్ని తీసుకొని చల్లారనివ్వాలి. అన్నం అంతా బాగా చల్లారిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ పేస్ట్ను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి, తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వేయించి పెట్టుకున్న వేరుశెనగ గింజలు ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ముందే వేసేసుకుంటే వేరుశెనగ గింజలు మెత్తగా అయిపోతాయి, చివరిలో కలుపుకుంటే బాగా క్రిస్పీగా ఉంటాయి. తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
తర్వాత మిగిలి ఉన్న ఈ ఉసిరికాయను ఏదైనా ఇలా ఒక బాక్స్లోకి వేసుకుని పెట్టుకొని అవసరం ఉన్నప్పుడు కలుపుకోవచ్చు. ఇలా వారం రోజుల వరకు ఇది పాడవకుండా ఉంటుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.